ఉపవాస దినాలు, ఆ నలభై దినాలు నలభై దినాలు ముగి ముగిసిపోగానే ఏమొస్తుంది? గుడ్ ఫ్రైడే వస్తుంది. ముగింపు ముందు రాగానే ఏం చేస్తుంటారండి? మార్గం మధ్యలో ఒక ఆయన వెళ్తున్నాడు. ఆ మార్గంలో ఒక చర్చ్ ఉంది. ఓ ఏవో పెద్ద పెద్ద ఏడుపులు వినిపిస్తున్నాయి. వినిపిస్తుంటే ఏమైపోయిందో, కొంపతీసి పాస్టర్ గారు చచ్చిపోయారేమో అని పరిగెత్తుకుని వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది? విశ్వాసులందరూ ఏడుస్తున్నారంట. ఏంటి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగితే ఏం చెప్పారు తెలుసా? యేసుక్రీస్తు బలయ్యాడు మన పాపాల నిమిత్తం, అందుకే మేము ఇప్పుడు ఏడుస్తున్నాం అని చెప్తున్నారంట. యేసుక్రీస్తు బ్రతికున్న కాలంలో ఎంతో మంది ఏడుస్తున్నప్పుడు యేసుక్రీస్తు ఏం చెప్పాడు? నా కోసం ఎందుకు ఏడుస్తారు, నా కోసం ఏడవద్దంటే నువ్వు చెప్తే నేను ఎందుకంటాం, మాకు వాడు చెప్పాడు వచ్చి. యేసుక్రీస్తు కోసం ఏడమని ఎవరు చెప్పారు? అపవాదండి చెప్పింది. నీకు యేసుక్రీస్తు అంటే ఇష్టం కదా, యేసుక్రీస్తు నువ్వు ప్రేమించావు కదా, యేసుక్రీస్తు నువ్వు నమ్మావు కదా, కాబట్టి ఏం చేయాలో తెలుసా? యేసుక్రీస్తుని చంపేశా నేనే, నువ్వు ఏడెళ్ళి చర్చిలో కూర్చుని. ఎవరండి చెప్పింది ఇది? ఆ వాడు కాదు. ఆలోచించండి. చెయ్యవలసిన పనిని మనిషి పక్కన పెట్టి ఎంతో దేవుని పనిని వదిలేసి ఏం చేస్తున్నాడో తెలుసా? ఈరోజు భూమి మీద ఉన్న విశ్వాసులు ఏడుస్తున్నారు. ఎవరి కోసం అనగానే వాళ్ళ కోసం కాదు, ఎవరి కోసం? యేసుక్రీస్తు కోసం ఏడుస్తున్నారు. వాళ్ళ కోసం ఏడాలి. ఎందుకంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత తిరిగి లేచాడు. కానీ మనం అలాగే బ్రతికి చనిపోతే తిరిగి లేచే పరిస్థితి ఉందా లేదా? ఒకవేళ తిరిగి లేవాలి అంటే ఏం చేయాలో ఆలోచించాలండి ప్రతి ఒక్కరూ. అందుకే చెప్పాడు, ఏ పనులు చేస్తే దేవుడికి ఇష్టమో, ఏ పనులు చేయడం అసలైన ఉపవాసమో దేవుడు చెప్పాడండి. ఒక ప్రారంభ కాలంలో ఉన్నవారు చేసిన ఉపవాసాలు అవే. ఒక అన్నం తినకపోవడం ఉపవాసం అని, ఇదే దేవునికి ఇష్టం అని ఇదే చేస్తున్నావు. మరి ప్రారంభంలో ఉన్నవారు ప్రాణం పెట్టారు, అది దేవునికి ఇష్టం, మరి అది చేయవా? చేయడండి. ప్రారంభంలో ఉన్నవారు సువార్త ప్రకటించడం కోసం ఎన్నో ప్రాంతాలు తిరిగారు, అది చేయవా? ఏవి ముఖ్యమైనవో అవి వదిలేశారు. ఇదిగో బైబిల్లో ఉన్న చిన్న చిన్న సందర్భాలు తీసుకుని ఇదిగో వాటినే ముఖ్యంగా ఈరోజు చాలా మంది చేస్తున్నారండి. ఇదిగో నువ్వు దేవుని పనిలో ఉండాలి. అపోస్తులకు వెళ్ళిపోతూ యేసుక్రీస్తు చెప్పాడు ఏమని? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఆ బాటలోనే ఆ తర్వాత అపోస్తులు వెళ్ళారు. ఆ బాటలోనే యేసుక్రీస్తు అందు విశ్వసించిన వారందరూ వెళ్ళారు. ఆయనకిష్టమైన ఉపవాసాన్ని బైబిల్లో ఉన్న భక్తులు చేశారు. కానీ ఈరోజు భూమి మీద ఉన్న భక్తులు అని చెప్పుకుంటున్న వారు మాత్రం అది తప్ప మిగిలినవన్నీ చేస్తున్నారండి.